హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం మహిళల కోసం చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకువచ్చిన పథకం గురించి, అంటే ఉచిత గ్యాస్ సిలిండర్ పథకం గురించి తెలుసుకుందాం. మూడవ ఉచిత గ్యాస్ సిలిండర్ డబ్బులు అసలు ప్రభుత్వం విడుదల చేశారా, పడని వాళ్ళకి ఎప్పుడు విడుదల చేస్తారు ఏంటి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ప్లీజ్ చూడండి, ఇక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వీడియోని స్టార్ట్ చేసే ముందు మీకు ఒక స్మాల్ రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఏపీ మరియు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కన ఉన్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అండ్ మీకు ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేసేద్దాం. సో ఈ పథకం ద్వారా మహిళలకు ఏటా 3 ఉచిత గ్యాస్ సిలిండర్లు ఇస్తున్నారు. అంటే 4 నెలలకు ఒక సిలిండర్ చొప్పున ప్రభుత్వం అయితే అందిస్తుందండి. మొదట ప్రభుత్వం ప్రకటించినప్పుడు సిలిండర్ బుక్ చేసుకున్న వెంటనే పట్టణాల్లో ఉండే వారికి 24 గంటల్లో, గ్రామాల్లో ఉన్న వారికి 48 గంటల్లో సబ్సిడీ డబ్బులు అకౌంట్లోకి వస్తాయని చెప్పింది. సో మొదటి సిలిండర్ కూడా పంపిణీ గత ఏడాది నవంబర్లో ప్రారంభమై ఈ ఏడాది మార్చి వరకు కొనసాగింది. ఆ సమయంలోనే మనకు దాదాపుగా 98 లక్షల మంది మహిళలు సిలిండర్ బుక్ చేసుకున్నారు. అందరికీ ప్రభుత్వం సమయానికి సబ్సిడీ డబ్బులు అయితే జమ చేసింది. మొదటి సిలిండర్పై రాష్ట్ర ప్రభుత్వం 860 రూపాయలు, కేంద్ర ప్రభుత్వం వచ్చేసి 50, మొత్తంగా మనకు 920 సబ్సిడీ అయితే ఇచ్చింది. కానీ రెండో సిలిండర్ ప్రారంభమైన తరువాత పరిస్థితి మారిపోయింది. ఏప్రిల్ నుంచి జూలై వరకు బుక్ చేసుకున్న రెండో సిలిండర్కు చాలా మందికి డబ్బులు అయితే పడలేదు. సో ప్రభుత్వం రెండో సిలిండర్ నుండి సబ్సిడీ విధానాన్ని మార్చింది. ముందు నెలల లబ్ధిదారుల అకౌంట్కి డైరెక్ట్గా వేయకుండా ఇప్పుడు కార్పొరేషన్ల ద్వారా వేస్తున్నారు. బీసీలకు బీసీ కార్పొరేషన్, ఎస్సీలకు ఎస్సీ కార్పొరేషన్, ఎస్టీలకు ఎస్టీ కార్పొరేషన్, మైనార్టీలకు మైనార్టీ కార్పొరేషన్ ద్వారా విడుదల చేస్తున్నారు. సో దీంతో చాలామందికి రెండో సిలిండర్ డబ్బులు అయితే జమ కాలేదు. ఎవరు చివర్లో బుక్ చేసుకున్నారో వాళ్ళకైతే అస్సలు డబ్బులు అయితే జమ కాలేదన్నమాట. సో ఇంతలో మూడో సిలిండర్ కూడా పంపిణీ కూడా ప్రారంభించారు. ఆగస్ట్ నుంచి ప్రారంభమైంది. ఆగస్ట్ నుంచి నవంబర్ 30 వరకు కూడా మూడో సిలిండర్ అయితే బుక్ చేసుకోవచ్చు. కానీ ఇప్పటి వరకు కూడా సబ్సిడీ డబ్బులు చాలా మందికి పడలేదు. ఎందుకంటే ప్రభుత్వం ఇంకా విడుదల చేయలేదని చెబుతున్నారనమాట. సో కొంతమందికి అయితే పడ్డాయని చెప్తున్నారు. సో వాళ్ళకైతే విడుదల చేశారు. సో మనకు కార్పొరేషన్ల ద్వారా విడుదల చేస్తున్నారు కాబట్టి ఇంకా చాలా మందికి డబ్బులు అయితే రిలీజ్ చేయలేదు ప్రభుత్వం. సో ఈ డబ్బులు నవంబర్ మొదటి వారం లోపు, అంటే నవంబర్ 1వ తేదీ నుండి 7వ తేదీ వచ్చేలోపు ఈ మూడవ ఉచిత గ్యాస్ సిలిండర్ ఎవరైతే బుక్ చేసుకున్నారో వాళ్ళకి డబ్బులు అయితే పడతాయి. ఇప్పుడు ప్రభుత్వం చెప్పింది రెండో సిలిండర్ నుంచి కొన్ని ఆంక్షలు పెట్టామని. ముఖ్యంగా మనకు 6 రకాల ప్రాబ్లమ్స్ వల్ల సబ్సిడీ పడలేదని కూడా తెలిపింది. సో వాటిల్లో ప్రధానంగా ఈకేవైసీ లేకపోవడం, ఎన్పిసిఐ లింక్ చేయకపోవడం, అలాగే ఎక్కువ కరెంటు బిల్ రావడం, అంటే 300 యూనిట్లకు పైగా కరెంటు బిల్లు రావడం, అలాగే 4 చక్రాల వాహనం ఉండడం, 13 ఎకరాల కంటే ఎక్కువ భూమి ఉండటం, పట్టణాల్లో 1000 చదరపు అడుగుల కంటే ఎక్కువ ఇల్లు ఉండటం, ఉదాహరణ ప్రభుత్వ అంటే మనకు ప్రభుత్వ ఉద్యోగాలు కావడం, ఇలాంటి సమస్యలు ఉన్న వారికి సబ్సిడీ డబ్బులు అయితే జమ కావట్లేదు. సో ప్రభుత్వం అయితే మనకు స్పష్టం చేసిందండి. ఇప్పుడు ఈకేవైసీ చేయాలంటే మీరు గ్యాస్ ఆఫీస్కి వెళ్ళి ఫోటో లేదా వేలిముద్రతో ఈకేవైసీ పూర్తి చేసుకోవాలి. అలాగే మీ బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ లింక్ కూడా తప్పనిసరిగా చేసుకోవాలి. ఆధార్, మొబైల్ నెంబర్ అకౌంట్కి కూడా లింక్ చేయకపోతే డబ్బులు పడవు. సో రెండో సిలిండర్లో కూపన్ సిస్టమ్ కూడా ట్రై చేశారు. ముఖ్యంగా కృష్ణా జిల్లాలో పైలట్ ప్రాజెక్ట్ కింద ప్రారంభించారనమాట. ఆ సిస్టంలో మహిళలు ఒక యాప్ ఇన్స్టాల్ చేసి కూపన్ నెంబర్ ఎంటర్ చేయాలి. ఆ కూపన్ వ్యాలెట్లో డబ్బులు జమ అవుతాయి. ఆ వ్యాలెట్ నుంచి సిలిండర్ తీసుకోవాలి. కానీ ఇది ఎక్కువ మందికి కష్టం కావడంతో ప్రభుత్వం ఆ సిస్టమ్ను కూడా పక్కన పెట్టేసింది. సో ఇప్పుడు ప్రభుత్వం తీసుకొస్తున్న కొత్త విధానం ఏమిటంటే ముందుగానే అకౌంట్లో డబ్బులు జమ చేస్తామని చెప్తుంది. అంటే అర్హులైన లబ్ధిదారుల అకౌంట్లలో ముందే 1000 రూపాయలు వేసి వాళ్ళు ఆ డబ్బులతోనే సిలిండర్ తీసుకోవచ్చు అనే విధానాన్ని వచ్చే సంవత్సరం నుంచి అమలు చేస్తామని ప్రభుత్వం అయితే చెబుతుంది. వచ్చే సంవత్సరం అంటే 2026 సంవత్సరం నుంచి మనకు మళ్ళీ మొదటి సిలిండర్ అయితే ప్రారంభిస్తారు కదా, సో అప్పుడైతే ప్రారంభిస్తామని చెప్తున్నారు. సో ప్రస్తుతానికి మాత్రం నవంబర్ మొదటి వారం నుంచి, అంటే నవంబర్ 1వ తేదీ నుండి 7వ తేదీ వచ్చేలోపు మూడో సిలిండర్ సబ్సిడీ డబ్బులు ఎవరైతే బుక్ చేసుకొని ఇంకా డబ్బులు ఎవరికైతే పడలేదో సో వారికి కంపల్సరీగా విడుదలవుతాయి. కార్పొరేషన్ల వారీగా జమ చేస్తున్నట్లు సమాచారం అయితే వచ్చింది. సో వెయిట్ చేయండి, డబ్బులు పడతాయి. సో టోటల్ ఇన్ఫర్మేషన్ ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.